హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నెల 27వ తారీఖు 2025 అనగా గురువారం. గురువారం మీద మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు 90,340 బస్తాలు వచ్చాయండి దిగుమతి బస్తాలు. నెక్స్ట్ అలాగే ఈరోజు మార్కెట్ స్టాకులు ఉన్నాయి. ఎందుకంటే నిన్న కూడా దిగు ఉన్నాయి కొన్ని బస్తాలు, అవి రాయరు బోర్డు మీద, అవి కూడా దాదాపుగా 20-30 వేలు దిగుమతి వచ్చి ఉంటాయి. ఏదైనా 1,50,000 1,80,000 ఉంటాయి స్టాకులు ఇవన్నీ కలుపుకుంటే. కానీ మార్కెట్ మాత్రం స్టడీ మార్కెట్, కాకపోతే స్టడీలో కొన్ని కొన్ని రకాలు బాగా అడుగుతున్నారు. ఆరుమూరు డిమాండ్గా అడుగుతున్నారు, 341 అడుగుతున్నారు, నెంబర్ 5 అడుగుతున్నారు, తేజ అడుగుతున్నారు. కాకపోతే తేజ మాత్రం ఇవాళైతే ఎవరిని అడిగినా 140 చెప్పారు. మరి ఇంకెక్కడైనా 142 జరిగిందేమో, 135 నుంచి 140 వేస్తున్నామని ఒక పార్టీ చెప్పారు. అలాంటి పార్టీలో అడుగుతాను, అడిగితే వాళ్ళు చెప్పారు 142 అయితే ఎక్కడ వేయలేదన్నారు. ఇద్దరు ముగ్గురు అడిగాను, 42 అయితే ఎక్కడ వేయలేదమ్మా, ఎక్కడ 140 దాకా వేసామన్నారండి. ఇంకేమైనా జరగవచ్చు, తర్వాత తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీళ్ళన్నా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ దా చూడండి, అన్ని రకాల గురించి చెప్తాను, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది అనేది వివరంగా మీకు చెప్తాను. లాస్ట్ దా చూడండి, లైక్ మాత్రం చేయండి. లైక్ చేయట్లే మీరు ఎందుకో కానీ చూస్తున్నారు కానండి, వీళ్ళని లైక్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఓకే, ముందుకు ఈరోజు మన మార్కెట్ యార్డ్లో నెక్స్ట్ అలాగే ఈరోజు దిగుమతి 90,000 అంటే అండి, కర్నూలు ఏరియా రాలా, ఈ లోకలే 90,000 దిగుమతి వచ్చాయి. కర్నూలు అంతకి ఎక్కడా లేవు. నిన్న మన స్టాకులు నువ్వు ఏమైనా ఉంటాయి. కర్నూలు డీడీ ఇవాళ 12.5 13 వేశారు. కొన్ని కొన్ని దగ్గరలో ఉన్న వాళ్ళు కొద్ది డిమాండ్గా అడిగినారు. కాకపోతే మార్కెట్ రేటు స్టడీ అయినా స్పీడ్గా నడుస్తుంది, సేల్స్ స్పీడ్గా ఉందన్నమాట. అయితే డీడీలు 120 25 ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే డీలక్స్ ఉంటే 30 రూపాయల దాకా వేస్తున్నారు, 13,000. ఎక్కువగా 10,000 11 11.5 దాకా వేస్తున్నారు. మీడియాలు ఉన్న బెస్ట్లు సల్దానాలు ఉన్నా కానీ 10,000 నుంచి 11,000 జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 12,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 12.5, డీలక్స్ 13,000 జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఈ 101 సువర్ణ బ్యాడ్గా ఈ రకాలు కూడా మార్కెట్లో 110 15 120 రూపాయలు ఎక్కువ జరుగుతుందండి. మీడియాలు ఉంటే 100 105 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 110 నుంచి 115 120, ఇంకా కొన్ని బెస్ట్ రకాలు ఉంటే 125, బెస్ట్ ప్లస్ 125, డీలక్స్ ఉంటే 130 వేస్తున్నారు. 273 కుబేర రకాలు వచ్చేసరికి అయితే ఈ 273 కొద్దిగా బాగా అడుగుతున్నారండి. ఫుల్ డ్రై ఏసీ కండిషన్ ఉంటే 125 వేస్తున్నారండి. మామూలు డ్రై అయితే 120 వేస్తున్నారు. డీలక్స్లు బెస్ట్ ఉంటే 12,000, మీడియాలు మీడియం బెస్ట్లు ఉన్నాయి అనుకోండి 10,000 నుంచి 11 11.5 దాకా జరుగుతున్నాయి. బెస్ట్ ఉంటే 12 12.5, డీలక్స్ ఉంటే డీలక్స్ అంత క్వాలిటీ కనబడాలి 12.5 దాకా జరుగుతుంది. 273 ఈ కుబేర రకాలు వచ్చేసరికి అయితే మాత్రం కుబేరా ఆటలో మాత్రం నెమ్ములు ఉంటే మాత్రం 10,000 లోపు వేస్తున్నారు. నెమ్ములు డ్రై ఉంటే 10.5 11 11.5 దాకా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 341 140 42 రూపాయలు టాప్ అండి. 42 43 వేశారు. ఆ 42 43 వేసిన వాళ్ళే 45 రూపాయలు చెప్తారు. రైతుకి ఇచ్చేటప్పుడు మీరు అర్థమైంది 42 43 అయితే 40 దిగొచ్చు, ఎందుకంటే వాటికి డిమాండ్ అడుగుతున్నారండి. ఆ క్వాలిటీ పెద్దగా లేవు. 341 ఎక్కువగా 12,000 నుంచి జరుగుతుంది. 12,000 నుంచి 13 13.5 14 వేస్తున్నారు బెస్ట్లు కానీ డీలక్స్లు కానీ. మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే 10,000 నుంచి 12,000 లోపు జరుగుతున్నాయండి. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 వచ్చేసరికి కూడా మార్కెట్లో 14,000 వేస్తారు. డీలక్స్ 14,000 వేస్తారు. డీలక్స్ అన్న ఇద్దరు మూడు అడిగితే ఆ డీలక్స్ అయినా మాట అటు ఇటుగా ఉంటాయి అన్నారు. 14,000 జరిగింది. నేనైతే చూడలే, కుట్టేశారు. 10 కూడా 10,000 నుంచి 11, 11.5, 12,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. క్యాజువల్గా నెంబర్ 5 అండి. బెస్ట్లు ఉంటే 12.5, 13, 13.5 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 14, 14 పైన జరగవచ్చు క్వాలిటీ ఉంటే మాత్రం నెంబర్ 5. నెక్స్ట్ అలాగే 6-3 రకాలు వచ్చేసరికి ఎక్కడ చూడ నెమ్ములు ఉంటే మాత్రం మంచి రకాల్లో నెమ్ములు ఉంటే 100 నుంచి 105, 108 రూపాయల దాకా వేస్తున్నారండి. డ్రై ఉంటే 110, 12, డీలక్స్ 115. ఫుల్ డ్రైలో పళ్ళు ఉంటాయి కదా, ఫుల్ డ్రై డీలక్స్లో పళ్ళు ఉంటే 110, 12 వేస్తున్నారండి. ఫుల్ డ్రై ఏసీ కండిషన్ ఇంకొక పండు కూడా లేకన్నా ఉంటే 115 జరుగుతుంది మార్కెట్లో. కాదు నేను చూడలే, నేనైతే 112, 13 రూపాయల దాకా చూసా. ఆరుమూరు అయితే కొద్దిగా డిమాండ్ కొడుతున్నారు. మరి ఏసీ రకాలు అన్న అంటే ఏసీ అయితే 100 రూపాయలు లోపైనండి. ఏసీ పెద్దగా అడగట్లేదు. ఏసీ వాటికి ఏ క్వాలిటీకి కూడా డిమాండ్ లేదండి, అసలు అడిగే పని లేదు. తక్కువ ఇంకేదైనా ఉన్నా ఈ రేట్లో 10,000 దానికి డిఫరెన్స్ ఉంటుంది ఏసీకి కొత్త వాటికి. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా 12,000, 10,000 నుంచి 11, 11.5, 12,000 ఎక్కువ జరుగుతుందండి. మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే బెస్ట్లు ఉంటే 12 పైన జరిగింది, డీలక్స్ ఉంటే 13 పైన జరిగింది మార్కెట్లో. క్వాలిటీ ఉంటే నేను కూడా వివరం చెప్పేవాడిని, వివరంగా నేను చూడలేదు కాబట్టి 10, 12,000 దాకా బెస్ట్లు మీడియం బెస్ట్లు చూశానండి. బెస్ట్లు ఉంటే 12.5 వేస్తారన్నా, 12.5, 13 వేస్తారని చెప్పారు. డీలక్స్ ఉంటే 13.5 మీకు వీడియో కూడా పెట్టాను మొన్న దాని గురించి. నెక్స్ట్ అలాగే ఈ 5531 సెంజాండి బ్యాడ్గా ఈ రకాలు కూడా మార్కెట్లో 10,000 నుంచి 11, 11.5 ఎక్కువగా 12,000 దాకా జరుగుతుందండి. అంతకు మించిన క్వాలిటీ కనబడలే, క్వాలిటీ ఉంటే అవి కూడా 12.5, 13,000 దాకా జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే 26 రకాలు, 26 కూడా 110, 115, 120 ఎక్కువ వేస్తున్నారు. మీడియాలు కాదు, మీడియం బెస్ట్లు అండి. మీడియాలు అయితే 100, 90, 100, 105 వేస్తున్నారండి. నెమ్ములున్న సల్దాన్లు ఉన్నా కానీ కలగలపులాగా ఉంటే 7,000 నుంచి 8,000, 9,000 జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. 26 ఎక్కువగా 12.5, 13 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. 13 వరకు, 13 అయితే నేను చూడలే, 12.5 చూస్తాను, 13 అంటున్నారు. మరి ఇంకేమైనా తర్వాత చూస్తే మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. సార్కు 1 జీనీ 26 రకాలు ఇవి వచ్చారు కూడా. సార్కు 1 మిర్చి వచ్చేసరికి ఎక్కువగా 95, 100 రూపాయలు కూడా వేస్తున్నారు కొన్ని దగ్గర సల్దానాలు ఉంటే మాత్రం. మీడియాలోనే కానీ బెస్ట్లు కానీ సల్దానాలు ఉంటే <clears throat> మీడియాలో 105, 110 అండి. మీడియం బెస్ట్లు 115, బెస్ట్లు ఉంటే 120, ఇంకా డీలక్స్ ఉంటే 120 పైనే జరిగింది మార్కెట్లో. ఈ జీనీ 26 రకాలు కూడా 110, 100, 110, 15 రూపాయల దాకా చూసా. 120 రూపాయలు కూడా చెప్పారు, నేనైతే చూడలేదు అది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే సంగం తేజ అన్నారు వాళ్ళు. సంగం తేజ 12,000 వేస్తారు సంగం ఇచ్చండి. 414 అయితే కాదు ఇది, సంగం తేజ అన్నారు వాళ్ళు అడిగితే. 120 12,000 వేసామని 12,000 జరుగుతుంది. క్వాలిటీ బాగుంటే రంగు ఉంటే, లేదంటే 100 నుంచి 110, 105, 110, 15 వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు 12,000 జరుగుతుంది. 10,000 నుంచి 11, 12 ఎక్కువ జరుగుతుంది. డీలక్స్ రకాలు ఉంటే 13, బెస్ట్లు ఉంటే 13,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు 110 రూపాయలు అయింది, మళ్ళీ 110 రూపాయలు వేస్తున్నారు. బాగుంటే 100, 105, 110 వేస్తున్నారు. మీడియాలో ఉంటే మాత్రం 90, 95 రూపాయల నుంచి మార్కెట్ జరుగుతుంది. 90, 95, 100 రూపాయలు వేస్తున్నారు ఎక్కువగా.
నెక్స్ట్ అలాగే తాలు అండి, తేజ తాలు 60-65 రూపాయల దాకా కొద్ది పాలాలు వేస్తున్నారు. నెమ్ములు ఉంటే 65 నుంచి 70 రూపాయలు డ్రై వేస్తున్నారు. డీలక్స్ తాలు ఉంటే 70 నుంచి 75 రూపాయలు జరుగుతుంది మార్కెట్లో. సార్కు తాలు 26 తాలు వచ్చేసరికి అయితే మాత్రం ఇవి ఎక్కువగా 60 రూపాయలు 65 వేస్తున్నారు. ఎరుపు ఎక్కువ ఉంటే, లేదంటే 55 నుంచి మార్కెట్ జరుగుతుందండి. సీడ్ రకాల తాలు అనుకోండి 4000 నుంచి 45, 34 తాలు చూసాను, 45 రూపాయలు వేసారు, వీడియో తీశాను. 4000 నుంచి 5000 రూపాయల దాకా సీడ్ తాలు జరుగుతున్నాయి. నీళ్ళు కూడా తెస్తే 4000 లోపే జరుగుతున్నాయండి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు తాలు వచ్చేసరికి కూడా 50-55 రూపాయలు వేస్తున్నారు, బాగుంటే 60 రూపాయలు వేస్తున్నారు. 341 తాలు వచ్చేసరికి మాత్రం 6000 నుంచి 7000, ఇది ఇంకా కలర్ ఎక్కువ ఉంటే 8000 కూడా వేస్తున్నారు, ఎరుపు ఎక్కువ ఉంటే మాత్రం ఇట్లాగా. నెక్స్ట్ అలాగే ఎక్కువగా తేజ అయితే మిక్సింగ్ లాగా ఉన్నాయి అనుకోండి, తేజ మిక్సింగ్ లాగా ఉంటే మాత్రం 80 నుంచి 85, 90, 95 రూపాయలు, 100 రూపాయలు కూడా జరుగుతున్నాయి. కలగలుపులు ఉంటే మాత్రం మీడియాలు అనుకోండి 100 నుంచి 110 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 115, 120 జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 130 ఎక్కువ వేస్తున్నారండి, ఎక్కువ 130 30 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 130, బెస్ట్లు ఉంటే 130, 35 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 140, 14,000, 142 చూడలే, మరి చూస్తే కామెంట్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే 2043 150 రూపాయలు 15,000 జరుగుతుంది. నేనైతే 14,000 దాకా వీడియో తీశానండి, 15,000 జరుగుతుంది. బాగుంటే ఏసీ అయితే కాదు కొత్తవండి, ఏసీ అడిగి డిమాండ్ లేదు, కొత్తవి అయితే 15,000 జరుగుతుంది. ఎక్కువగా 10,000 నుంచి మార్కెట్. మీడియాలు ఉంటే 10,000 నుంచి 11,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 11 నుంచి 11.5, 12, 12.5 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 13, 13.5 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 14, 14 పైన 15 కూడా మార్కెట్లో జరుగుతున్నాయి 2043. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్ చూసా 22,000 వేశారు. ఎల్లో గోల్డ్ 22,000 జరిగింది ఇవాళ మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే ఎక్కువ వచ్చేసరికి అయితే సూపర్ 10 వచ్చి 10,000 నుంచి 11, 11.5, 12,000 చూసా. ఇంకో కొన్ని దగ్గర 12.5 వేసారండి బెస్ట్లు. డీలక్స్ ఉంటే 13, 13.5 దాకా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో సూపర్ 10. నెక్స్ట్ అలాగే 34 రకాలు కూడా మార్కెట్ యార్డ్లు ఎక్కువగా 34 100, 105, 110 ఎక్కువ జరుగుతున్నాయండి. 110, 120 రూపాయల దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ రకాలు అయితే కనబడలేదు. బంగారం ఇచ్చి వచ్చేసరికి 90 నుంచి 95, 100, 105 ఎక్కువగా మీడియాలు వేస్తున్నారు. 110, 15 మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 120, 25 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి బంగారం క్వాలిటీ. ఇలా ప్రతి ఒక్క క్వాలిటీ మీకు అప్లోడ్ చేశాను. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా మర్చిపోతే టమాటా అండ్ సపోటా మిర్చి వచ్చేసరికి అయితే ఎక్కువగా మార్కెట్ యార్డ్లో 13, 14, 15,000 దాకా మార్కెట్లో జరుగుతుంది. వాటికి పెద్దగా డిమాండ్ లేదండి. నెక్స్ట్ అలాగే సర్పన్ మిర్చి కూడా 10,000 నుంచి 12,000 జరుగుతుందండి. ఇంకే డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, thank you.